హలో అండి, welcome back to my YouTube channel. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే నైట్ నుంచి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో మీకు సాటర్డే ఈవినింగ్ వరకు అయితే కనుక వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేసేసాను నిన్ననే. సో ఈ రోజు వచ్చేసి, అంటే నిన్న కాదు, సాటర్డే రోజు ఏం పోస్ట్ చేశాను. సో ఇది వచ్చేసి సాటర్డే నైట్ రోజు అండి. ఇంకా మిషన్ అంతా స్టార్ట్ చేసేసుకొని బట్టలు అయితే నానేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టలు నానేసుకొని తర్వాత అయితే వంట చేసుకోవాలి. సో బట్ట ఫస్ట్ నానేస్తే మనకు కొంచెం అన్నీ నానుతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి గోంగూర చట్నీకి అయితే ఇక్కడ ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా అన్నం తినేసి ఇంకా ఒకటేసారి బట్టలు కూడా ఉతికేసుకుంటాను. సో నేనైతే ఇంకా అదంతా మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ కూడా చట్నీ మిక్సీ పట్టేసుకొని ఇంకా అక్కడికి వచ్చేసి నేను బట్టలు అయితే ఉతికేసాను. సో ఇది మార్నింగ్ అనమాట, సండే మార్నింగ్ పిల్లలు టిఫిన్ చేయటం కోసం వచ్చేసి ఉగ్గాని అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత ఇంకా కొన్ని బొరుగులు అయితే మిగిలాయి. సో వాటిని నేను ఇట్లా కారం బొరుగులు లాగా చేసేసి ఒక కవర్లో అయితే పెట్టేస్తున్నాయి. ఇవి ఇట్లా కవర్లో వేసుకోవటం వల్ల అలాగే మెత్తపడకుండా బాగా క్రంచిగానే అలాగే ఉంటాయని అలాగే కవర్లో పెట్టేసి ఇంకా పక్కన అయితే పెట్టేసా అనమాట. సో ఇంకా మొత్తం ఇంట్లో అంతా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా వీడియో షూట్ చేయడానికి టైం అనేది లేదనమాట. సో ఇంకా ఆల్రెడీ పిల్లలంతా రెడీ అయ్యి నా కోసం వెయిటింగ్ అయితే ఉన్నారు. సో నేను ఇంకా మొత్తం ఇంట్లో టిఫిన్ కూడా వీళ్ళకి చేసేసి, పిల్లలు ఉండలేరు కదా, మేమైతే టెంపుల్కి వెళ్ళేంత వరకు అయితే తినము, కానీ పిల్లలు అయితే ఉండలేరు అనమాట. అందుకోసం వాళ్ళకైతే ఉగ్గాని అయితే చేశాను. సో వాళ్ళైతే తినేసారనమాట. సో నేను మా ఆయనకు ఇద్దరం తినలేదు. సో ఇక్కడ వచ్చేసి నేను పూజ అయితే సింపుల్ అయితే చేసేసాను. ఇట్లా సింపుల్ చేసేసుకొని ఇంకా రెడీ, నేను కూడా రెడీ అయ్యానండి. ఇంకా నా కోసం చూడండి ముగ్గురు వెయిటింగ్ అనమాట ఇక్కడ. సో ఇంకా నేను రెడీ అయ్యాను అనేసి ఇంకా వీళ్ళు కూడా రెడీ అవుతున్నారు. ఇంక ఇప్పుడు టెంపుల్లో వచ్చినటువంటి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో ఇంకా దారిలో అయితే షూట్ ఏం చేయలేదు. సో ఇక్కడ కొత్తూరు స్వామి అనేసి ఎస్ కొత్తూరు అనమాట. సో అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ నందివర్గం దగ్గర ఉంటది ఈ ఊరు. సో ఇక్కడైతే వెళ్ళాను అనమాట. ఇక్కడ మాకు మా ఇంటి దేవుడు అనమాట. సో ఒక తల వెంట్రుకలు ఇవ్వాలి అనేసి, తల నీలాలు తీసేసుకో తీయాలి అనేసి ఇద్దరు మా ఆయన మా పిల్లలు ఇద్దరైతే తీపిచ్చుకున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు వచ్చేసారు తీపిచ్చుకొని. సో అదైతే నేను వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మొత్తం పూజ గీజ అంతా అయితే అయిపోయిందండి. బాగా దర్శనం అయితే బాగానే అబ్బింది. కొద్దిగా లేటు వెళ్ళినా సరే కొంచెం దర్శనం అయితే బాగానే అబ్బింది అనమాట. సో చాలా అసలు ఎప్పుడన్నా పోనీ అసలు కొత్తూరు స్వాములు ఎప్పుడు మంది ఉండనే ఉంటారండి. కానీ ఈరోజు అయితే ఎంతమంది ఉన్నా సరే మాకైతే దర్శనం అయితే బాగా అబ్బింది. బాగా మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నాం దర్శనము. సో ఇక్కడ వచ్చేసి నావలకట్ట దగ్గర పాలు వాళ్ళు పోసేసి వచ్చేసామండి. బియ్యం బ్యాళ్ళు అన్ని ఇచ్చేసాము. కానీ ఇక్కడ నవ నవగ్రహాలకి పూజ చేస్తున్నప్పుడు ఆయన తీస్తున్నాడు అనమాట. ఎందుకు తీస్తున్నావు లే ఊరికి అనేసి నేను అంటున్నాను. సో ఇది వచ్చేసి ఇంకా ఇక్కడికి ఇక్కడ పాదం అంటే ఇక్కడ కొత్తూరు స్వామి అడిగైతే ఉంటుంది అనమాట. అక్కడ అక్కడ ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లోకి అసలు వెళ్ళనివ్వరు. ఆడ ఎంత క్యూలో ఉన్నా సరే మనకైతే అబ్బదు ఆడ. ఒకవేళ ఇంకా విడి రోజులలో పోయి అక్కడ పోయి చూసుకోవాల్సిందే. కానీ ఇంకా ఇటు ముందరకు వచ్చేస్తే శివాలయం ఉంటుంది. శివాలయంలో టెంకాయ కొట్టేసుకొని అక్కడ కూడా మనం ఊరికే దూరం నుంచి చూడాల్సిందే, అంతే ఏముండదు అనమాట. సో ఇంకా అక్కడ నుంచి ఇట్లా వచ్చేసి ఇంకా ప్రశాంతంగా కొంచెంసేపన్నా కూర్చోవాలి. అప్పుడే మనకు మనశ్శాంతిగా అనేది ఉంటుంది. టెంపుల్కి వచ్చేది ఎందుకు, మనశ్శాంతి కోసమే కదా. సో మనశ్శాంతిగా ఉంటుంది అనేసి మేము ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. సో ఒక అర్ధ గంట సేపు కూర్చొని ఉంటాం, చాలాసేపే కూర్చున్నాము. అంటే అర్ధ గంట కాదులేండి, ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కూర్చొని ఉంటాము. సో ఇక్కడ నుంచి ఇంకా మేము చూడండి ఎంత చూసినా అంత రద్దీగానే ఉందన్నమాట. సో ఓకేలే మనకైతే బాగా నవ్వింది కదా ఎంతమంది ఉన్నా సరే. అంటే మేము ఫస్ట్ క్యూలో నిలబడేటట్టుగా మాకు కూడా సాయంత్రం అయ్యేదండి. క్యూలో నిలబడలేదు మేము. క్యూలో నిలబడకుండా మాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మేము ఇట్లా లోపలికి అయితే వచ్చేసామన్నమాట. లేదంటే క్యూలో నిలబడింటే మేము పోయిందే లేటుగా పోయినాము. మళ్ళీ క్యూలో నిలబడాలంటే ఇంకా మాకు ఈవినింగ్ ఏది కంపల్సరీగా. కానీ ఇంకా అక్కడ మాకు తెలిసిన ఆయన ఉంటే ఆయన మమ్మల్ని పిలుచుకుపోయాడు అనమాట. సో అక్కడ మేము దర్శనం అయితే చేసేసుకున్నాము. బాగా ఫ్రీగానే దర్శనం అయితే జరిగిందనమాట మంచిగా. సో లేదంటే ఇంకా అంతమందిలో దోసుకుంటూ అదంతా అసలు టైర్డ్ అయిపోయే వాళ్ళము. కానీ ఫ్రీగా అయితే చేసుకున్నాం అనమాట దర్శనం, హ్యాపీగానే ఉంది. సో ఇంకా మేము బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళిపోయే ముందర మీకు గుడి మొత్తం అయితే చూపిస్తున్నాడు మా ఆయన. సో తను చూస్తున్న వాడు తను తీస్తున్నాడు అనమాట వీడియో. సో నేను నార్మల్ అయితే పెట్టాలని ఏం అనుకోలేదు, బట్ ఏంటంటే తను తీసాడు కదా, ఎందుకు వేస్ట్ చేయాలి వీడియోస్ అనేసి. అలాగే మాకు కూడా గుర్తుంటాయి కదా ఇట్లాంటి చిన్న చిన్న స్వీట్ మెమరీస్ అన్ని యూట్యూబ్లోనే మేము పోస్ట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇవి మేము డిలీట్ చేసేంత వరకు అవి పోవు. డిలీట్ చేయము, మేము ఎందుకు డిలీట్ అయితే చేయము కదా, చేసే పాటైతే ఎందుకు అప్లోడ్ చేస్తాము, చేయము. సో ఇవన్నీ మనకు స్వీట్ మెమరీస్ అనమాట. సో ఇవల్ల నేను యూట్యూబ్లోనే అప్లోడ్ చేసేస్తాను. సో నేను చాలా మిస్ అవుతున్నాను అనమాట. చిన్న చిన్నపిల్లల అవి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా తీసుకున్నాము. కానీ అవి సెల్లులు మారిపోయినప్పుడల్లా, అంటే సెల్లులు పోయినప్పుడల్లా ఆ వీడియోస్ అన్ని పోయినాయి అనమాట. సో అప్పుడు యూట్యూబ్ ఛానల్ కనుక పెట్టుకుంటే అప్పుడు అప్పుడు అంత ఐడియా లేదు. అప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మా పిల్లల స్వీట్ మెమరీస్ మొత్తం యూట్యూబ్లోనే ఉండిపోయేటివి. సో ఆ వల్ల మిస్ అయిపోయాయి అనమాట. సెల్లు చాలా సార్లు కింద పడి పగిలిపోవడము, లేదంటే ఇంకా సంథింగ్ సంథింగ్ అన్ని అన్ని అట్లా జరిగిపోయాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక ఇంటికి బయలుదేరేటప్పుడు ఇక్కడ బొమ్మలు అయితే కనిపించాయండి. సో నేను ఏవైతే బొమ్మలు కొనుక్కోవడానికి తీసుకోవట్లేదు, అంటే నేను క్రియేట్ చేయటానికి ఆల్రెడీ నా దగ్గర అయితే ఇట్లాంటి ఒక బొమ్మ ఉంది. సో ఇది ఎట్లా పెట్టారు అనేసి అయితే నేను చూసాను అనమాట. సో ఇది మనము కూడా చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ధర్మకోల్ కింద పెట్టేశారు, లేదంటే మన అట్టపెట్టెలతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. కింద ఒకదానికి ధర్మకోల్ పెట్టారు, ఒకదానికైతే అట్టపెట్టెలు పెట్టారు. కింద అట్టపెట్టెలు పెట్టేసి ఆ మొండెం వరకే అండి మనకు రబ్బర్ బొమ్మ. కింద వచ్చేసరికి అంతా అది అట్ట ఉంటది కదా, మనకు గిఫ్ట్స్ ఏమన్నా వచ్చినా అలాగే ఏమన్నా అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టెలు చేసినట్టు అనమాట. ఇంకా పైన గమ్మేసి అవి ఉంటాయి చూడండి, మనకు బాగా దొరుకుతూ ఉంటాయి. అవి అట్లా ఊరికే గమ్ముతో అతికించేసారనమాట. ఇంకా మన బ్లౌజులకు వేసుకునేటువంటి లేసు చేతులకు మెడకు పెట్టేశారు లేసును. సో చాలా పైన వచ్చేసి తలకాయకు వచ్చేసి అదేంటి టీ కప్ పెట్టారనమాట. సో చాలా అసలు దానికి అసలు ఖర్చు కూడా కావంతే ఈజీ. దానిలో వాళ్ళు వన్ ఫిఫ్టీ చెప్పారు. సో వన్ ఫిఫ్టీ ఎందుకులే, నేను ఇంటికాడ ఏమైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చులే మన ఇంట్లోకి, నాకు ఐడియా అర్థం ఏందనేసి వచ్చేసాను అనమాట. సో ఇంటికి వచ్చిన వెంబటే నేను కొంచెం అట్లా రెస్ట్ తీసుకున్నానో లేదో బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేసుకుని ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. మధ్యాహ్నం వచ్చినాము. మధ్యాహ్నం వచ్చేసి మధ్యాహ్నం ఒక కొద్దిసేపు అట్లా రెస్ట్ అయితే తీసుకున్నా. ఎందుకంటే నైట్ బట్టలు ఉతికేసినాను, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, అస్సలు రెస్ట్ అనేది లేదు. నైట్ సరిగా కూడా పనుకోలేదన్నమాట. సో ఇంకా మార్నింగ్ మళ్ళీ మార్నింగ్ వెంబడి లేచేసి మళ్ళీ అంతా పిల్ల అందులో నీళ్ళు లేవు అనమాట. నీళ్ళు లేవు, ప్లస్ నీళ్ళు ఎత్తుకొచ్చుకొని స్నానాలు చేపించి పిల్లల్ని రెడీ చేపించి అంతా చేసుకునేసరికి కొంచెం లేట్ అయితే అయింది. ఇంకా అస్సలు రెస్ట్ అనేది లేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అట్లా రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్నానో లేదో కస్టమర్ అయితే వచ్చారనమాట, నా బ్లౌజ్ కుట్టు అర్జెంటుగా అనేసి. సో సరేలే అనేసి ఇంక ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. అర్జెంట్ కూడా చేశానంటే లేదు, ఇంకో కొద్దిసేపు అట్లా కూర్చున్నా లేదో వచ్చేసినారు. సో ఇంకా వీళ్ళ బ్లౌజ్ కూడా నేను కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఈవినింగ్ కల్లా నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ అయితే చేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మన నేను ఇంకొక బుట్టకి అడిగైతే వేశానండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నైట్ నాకు నైట్ ఇంకా చాలా నేను సాయంత్రం పనుకున్నాను కదా, అంటే మధ్యాహ్నం కొత్త సాయంకాలం వచ్చిన తర్వాత పనుకున్నా, నాకు నైట్ నిద్ర రాలేదు. కొద్దిసేపు పనుకున్నా నాకు నిద్ర రాలేదు. సో అందుకోసం వచ్చేసి నేను బుట్ట అయితే అల్లాను అనమాట. వేరే బుట్ట కడిగి అయితే వేసేసాను. సో ఆ బుట్ట అయితే నేను మీకు చూపిస్తాను, అది నెక్స్ట్ బ్లాగ్లో అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేసేయండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే మీకు చూపించాను అనమాట. సో అది రేపటి బ్లాగ్లో అయితే చూపిస్తాను. Thank you for watching.